హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. బాగున్నారా మీరు అందరూ? మేము చాలా చాలా బాగున్నాం. నేను మీ ప్రిస్కిల్లానండి. మరి ఈరోజైతే మా ఇంట్లో మా పిల్లలు మరొక కూర అడిగారండి. ఆ కూర ఏంటో తెలుసా? ఇదిగోండి, బంగాళదుంప పచ్చి శనగపప్పు వేసి మసాలా వేసి వండమని చెప్పారండి. అందుకని చెప్పి నేనైతే ఇదిగోండి బంగాళదుంపలు, తర్వాత ఏమో ఇదిగోండి పచ్చి శనగపప్పు, తర్వాత ఏమో టమోటాలు, తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, ఇదిగోండి మసాలా. మరి ఇవన్నీ కలిపి చక్క కూర వండుతానండి. ఇప్పుడు ఆ కూర వండే ప్రాసెస్ కూడా మీకు చూపిస్తాను. మరి మా పిల్లలకి మాకు చాలా ఇష్టమైన కూర అండి. పిల్లలు బంగాళదుంప పచ్చిశనగపప్పు అంటే చాలా బాగా ఇష్టపడతారు. ఇదిగోండి నేనైతే మరి గిన్నె పెట్టుకుని పొయ్యి వెలిగించుకుంటున్నానండి. ఇదిగోండి మరి బాగా వేడెక్కింది గిన్నె. మరి ఇప్పుడైతే నూనె పోసుకుంటున్నాను నేనైతే. చాలా బాగుంటుందండి బంగాళదుంప పచ్చిశనగపప్పు మసాలా వేసి కూర వండితే పిల్లలు పెద్దోళ్ళు కూడా చాలా ఇష్టంగా తినొచ్చండి. చాలా టేస్టీ టేస్టీగా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. మీరు కూడా మరి నేను వండుతున్న విధానం చూసి తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అయితే పెట్టాను, నూనె అయితే వేసుకున్నాను. ఇదిగో నూనె కాగింది, ఉల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. ఇందులో ఉల్లిపాయలు ఎక్కువ వాడుతూ ఉంటామండి మేమైతే, ఎక్కువ తింటాం ఉల్లిపాయలు. అందుకని చెప్పి ప్రతి కూరలో కూడా కొంచెం ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటాము. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవైతే కొద్దిసేపు బాగా ఎర్రగొచ్చేదాకా వేయించుకుందామండి. ఇదిగో ఉల్లిపాయలు అయితే ఈ విధంగా వేగుతూ ఉన్నాయండి. ఈ లోపు నేను ఏం చేస్తానంటే ఇదిగోండి కరివేపాకు అయితే వేస్తున్నాను. అందులో కరివేపాకు చాలా బాగుంటుంది ఫ్లేవర్ అండి ఈ ఉల్లిపాయలు వేగేటప్పుడు వేసుకుంటే. అదిగోండి తర్వాత ఈ ఉల్లిపాయలు వేగుతూ ఉంటుండగా నేనేం చేస్తానంటే ఇదిగోండి అల్లం మసాలా పేస్టు, అల్లం చిన్న ఉల్లిపాయలు అన్నీ ఉన్న పేస్టు, చెక్క లవంగ యాలకులు అన్నీ ఉన్న పేస్ట్ వేసి ఉల్లిపాయల్లో అయితే వేయించుకుంటున్నానండి పచ్చివాసన పోయేదాకా. ఇలా వేయించుకుంటూ కొంచెం అయితే పసుపు వేద్దామండి. ఈ విధంగా వేగుతూ ఉంటుండగా మరి టమాటాలు కూడా వేస్తున్నాను. ఇదిగోండి టమాటాలతో పాటు ఇదిగోండి కడిగి పెట్టుకున్నటువంటి పచ్చిశనగపప్పు కూడా వేస్తున్నాను. ముందు నానబెట్టుకున్నాను పది నిమిషాల ముందు. ఇదిగోండి కూర చాలా బాగుంటుందండి. తర్వాత ఎవరన్నా గబక్కన వచ్చినప్పుడు కూరకి ఏమీ లేదు అనే బాధ లేకుండా ఈ విధంగా వండేసుకోవచ్చండి. బాగుంటుంది, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్ట ఇష్టంగా తింటారు.
ఇప్పుడు ఇవైతే ఇవన్నీ కొంచెం ఉడికేదాకా మగ్గించుకుందామండి. పచ్చిపప్పు, సో పచ్చిపప్పు, టమాటాలు, ఇదిగోండి బంగాళదుంపలు. బంగాళదుంపలు అండి గుర్తుపెట్టుకోవాలి, మనమైతే ముక్కలు కోసుకున్నప్పుడు నీళ్ళల్లో కోసుకోవాలండి, లేకపోతే కొంచెం లేట్ అయిన లేట్ అయింది అనుకోండి వండేసరికి కలర్ మారిపోతాయండి. అందుకని చెప్పి నీళ్ళల్లో కోసుకోవాలి ముక్కలైతే. ఇవి వస్తారా పచ్చిశనగపప్పు, టమోటాలు, బంగాళదుంపలు, ఉల్లిపాయలు, మసాలా ఇవన్నీ ఈ విధంగా మరి వేసుకుని కలుపుకొని కాసేపు ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టేసి ఉడికించుకుందామండి. ఇదిగోండి మూత తీసాను. మనం ఉడికించినప్పుడు మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలండి, లేకపోతే అవి మాడిపోద్ది కూర అడిగిన. అందుకని ఇదిగోండి ఇప్పుడు తీసాను కదా. ఇప్పుడు ఏం చేస్తానంటే నేను ఇందులో మరి ఉప్పు వేసుకుంటానండి. ఉప్పు వేయలేదు కాబట్టి ఉప్పు వేద్దాం. ఉప్పు చూసుకుని జాగ్రత్తగా వేసుకుందాం, అంత కావాలంటే మళ్ళీ తర్వాత వేసుకుందాం అండి. ఉప్పు వేసుకున్నాం, పసుపు ఇందాక వేసాను కాబట్టి ఇప్పుడైతే ఇదిగోండి కారం వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ కలిసి ఇది ఇలా ఒకసారి చాలా బాగుంటుంది. ఇలా తిప్పుకొని బాగా చక్కగా అన్నీ కలుపుకొని అప్పుడు ఇప్పుడు ఏం చేయాలంటే మనము అండి వాటర్ ఇలాగా ముక్కు మునిగి దాకా ఇలా వేసుకుని ఇప్పుడు మనం అయితే దీన్ని ఏం చేద్దామంటే కొంచెం ఇదిగోండి కొత్తిమీర కూడా వేస్తున్నాను. బాగా ఉడికించుకుందాం, దగ్గరికి వచ్చేసి దాకా ఉడికించుకుందాం అండి. మధ్యలో ఒకసారి చూసుకోవాలి, తర్వాత దగ్గరికి అంటే ఎగిరిపోయిన తర్వాత దింపేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడైతే మూత వేస్తున్నాను. ఇదిగోండి మరి మధ్యలో అయితే రెండు మూడు సార్లు నేను మూత తీసి అయితే అంతా కలబెట్టుకున్నాను బాగా. ఇదిగోండి ఇలా మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి రెండు మూడు సార్లు, ఎందుకంటే లేకపోతే కూర అడుగంటేద్ది కాబట్టి. ఇదిగో ఇప్పుడైతే దగ్గరికి వచ్చేసిందండి కూర. ఇది వచ్చారా చాలా బాగా వచ్చింది. మరి ఉడికింది చక్కగా, ముక్క కూడా ఉడికిపోయిందండి. ఇదిగో బంగాళదుంప ముక్క ఉడికిపోయింది. ఇది మనం చూసుకోలేదు, చూస్తారా ఎలా ఉడికిపోయిందో, అలా ఉడికిపోయింది చక్కగా. మరి ఇంకా కూర అయితే నేను ఇంకా అయిపోయిందండి, ఉడికిపోయి పప్పు కూడా ఉడికింది, అన్నీ ఉడికిపోయినాయి, దగ్గరికంటే ఉడికిపోయినాయి. కాబట్టి ఈ కూర అయితే మాత్రం ఒకసారి రెండు మూడు సార్లు మూత తీసుకుని తిప్పుకుంటూ ఉండాలి ఎక్కువ.
రెడీ అండి బంగాళదుంప పచ్చిశనగపప్పు కూర టమాటా వేసి మా పిల్లల కోసం అయితే ఈరోజు వండానండి. ఇదిగోండి, చాలా టేస్టీ టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇదిగోండి బంగాళదుంప పచ్చిపప్పు పచ్చెనగపప్పు కూర వండాను కదా, ఇదిగోండి తినేస్తున్నాం చూడండి మొత్తం అందరం. బాగుందిరా కూర?
బాగుందమ్మా.
చాలా బాగుంది, చాలా ఇష్టం అండి మా పిల్లలకి. బాయ్ అండి.